సో వాళ్ళకంటే బాగా చేయాలని అనుకుంటున్నాను.
అనుకుంటున్నా. ఇప్పుడు కొన్ని స్కీమ్స్ ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు హామీ ఇచ్చి ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. So అందులో మహాలక్ష్మి స్కీమ్.
okay. హ్మ్.
సో ప్రతి మహిళకు 2500 రూపాయలు
హ్మ్. ఆ!
మనీ ఇస్తామని చెప్పారు.
ప్రకటించారు. ఆ! ఆ! ఆ!
సో దాని మీద మీ కామెంట్ ఏంటి? దాన్ని ఇవ్వడం వల్ల లాభమా? ఇస్తారనుకుంటున్నారా గవర్నమెంట్ ఖచ్చితంగా?
మరి వాళ్ళు అసలు దాని మీద ఏంటి, దాని స్కీమ్ డీటెయిల్స్ ఏమి ఇవ్వలేదు కదా! వాళ్ళు జస్ట్ మహిళలకు అన్నాడు. మహిళలు అంటే చాలామంది ఉంటారుగా. ఎవరు అర్హులు, ఎవరు కాదు, దాని మీద ఏం రాలేదు కదా ఇంకా మనకి.
ఇప్పుడు గ్యాస్ సిలిండర్ మీద కూడా 500 రూపాయలకి ఇస్తామని చెప్పారు.
వాళ్ళు అన్నారు, కానీ ఇంకా ప్రొసీజర్ ఏం రిలీజ్ కాలేదు కదా ఎవరికి ఇస్తామని చెప్పి.
రిలీజ్ కాదు. ఈ నెల నుంచి కొన్ని పథకాలు అమలు చేస్తామని చెప్పారు.
ఏదో మామూలుగా ఒకటి బస్సుది ఒకటి ఫ్రీది చేసినట్టున్నారు.
అది ఎంతవరకు ఉపయోగపడుతుంది?
అంత అవసరం లేదేమో బస్ ఫ్రీ.
బస్ ఫ్రీ అవసరం లేదంటారు.
ఆల్రెడీ పెట్టుకుంటారు జనాలు, బస్ ఫ్రీ అని కావాలని అడిగారా ఎవరైనా?
సో ఇప్పుడు ఎలక్ట్రిసిటీ కూడా డిసెంబర్ నెలలో ఎవ్వరు కూడా పే చేయాల్సి అవసరం లేదని పోయిన నెలలో చెప్పారు.
ఆయన 9వ తారీఖే 2 లక్షలు రుణమాఫీ అన్నాడు. ఏది మరి 9 పోయాలి, ఎంత 16 వచ్చింది కదా.
సో ఇవన్నీ వాళ్ళు హామీలు నెరవేరుస్తారని మీరు అనుకుంటున్నారా?
హామీలు అంటే గవర్నమెంట్ రావడానికి వాళ్ళు ఏదో చిన్న ప్లాన్ చేసుకున్నారు అంతే తప్ప ఇవన్నీ చేయడం కష్టమేమో అని నేను అనుకుంటా.
ఓకే. సో మీరు ఎలాంటి మీ సైడ్ మీరు ఏం చేస్తారు?
నేను జాబ్ చేస్తాను.
మీ సైడ్ నుంచి ఎలాంటి డెవలప్మెంట్ కోరుకుంటున్నారు?
మెయిన్ అంటే వీళ్ళు హౌసింగ్ ఒకటి బాగా సెట్ చేసుకుంటే కొంచెం బెటర్గా ఉంటుందేమో. 2 BHK అని వీళ్ళు అనలేదు కానీ వీళ్ళు ఏదో 5 lakhs ఇస్తా అన్నారు కదా, అది ఇంప్లిమెంట్ చేసినా ఓకే.
5 lakhs ఇస్తే చాలు.
ఏది గృహలక్ష్మి అని పెట్టారు కదా, సో దానికి ఒక 5 ఎవరికైతే కావాలో.
ఫ్రీ స్కీమ్స్ అనేటివి మొత్తానికే తీసేసి ఏదైతే యూత్ ఉందో యూత్కు ఎంప్లాయ్మెంట్ చూపిస్తే దానికంటే బెటర్ గవర్నమెంట్ ఏది ఉండదు. యాక్చువల్లీ ఫ్రీ స్కీమ్ అని పెట్టి పబ్లిక్ని చూతియా గుమాయిస్తున్నారు. ఇంతకుముందు గవర్నమెంట్ ఫ్రీ ఫ్రీ అని పెట్టి 5 లక్షల చేంజ్ కోట్లల్లో అప్పు చేసిపోయింది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ఆ అప్పులను చేతపట్టుకునే తీర్చలేని పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఉన్న వాటికి ఈ స్కీమ్లకు మళ్ళీ చేయాలంటే అప్పు చేయాలి. ఇప్పుడు అప్పు ఇచ్చే వాళ్ళు ఎవరో ఈ ఉన్న వాటికి ఇంట్రెస్ట్ కట్టలేకనే చస్తుంది గవర్నమెంటు. ఇంకా ఈ ఫ్రీ స్కీములు పెట్టి మళ్ళీ ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలంటే అది పాసిబుల్ అయిన విషయం కాదు. అది మేధావులే చెప్తున్నారు. ఫ్రీ స్కీమ్ అనేది తీసేసి దీనికి ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో ఆ ఇన్వెస్ట్మెంట్ను యూత్కు ఉపయోగపడే విధంగా ఎంప్లాయ్మెంట్, అరే యూత్కే ఎంప్లాయ్మెంట్ ఉన్నాక ఈ ఫ్రీ అనేది ఎవరికి అవసరం అండి?
మరి అలాంటప్పుడు ప్రభుత్వంలో కూడా అన్ని ఉద్యోగాలు గవర్నమెంట్ ఇవ్వలేదు కదా, ఇచ్చే ఛాన్స్ లేదు కదా.
అన్నీ ఇవ్వమని అంటలేదు, అన్నీ ఇవ్వమంటలేదండి. ప్రైవేటును ప్రోత్సహించడము, పారిశ్రామికంగా డెవలప్మెంట్ చేయడము, వాళ్ళకి రుణాలు ఇవ్వండి. రుణాలు ఇచ్చినంత మాత్రాన గవర్నమెంట్కి లాస్ లేదు కదా.
మరి పోయిన గవర్నమెంట్ దగ్గర దగ్గర 20 లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగాలు కల్పించమని కేటీఆర్ గారు చెప్తున్నారు.
కేటీఆర్ గారు చెప్పారు, ఆయనతో కాలేదు కాబట్టి మనకు వీళ్ళకి ఓటేసాము, ఇది వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారనుకుంటున్నాము. ఇంప్లిమెంట్ అనేది ఎక్కడి నుండి స్టార్ట్ కావాలి? ఫస్ట్ యూత్లో డెవలప్మెంట్ తీసుకురావాలి.
యూత్ సైడ్ నుండి ఎంప్లాయ్మెంట్ కల్పించుకుంటూ దాని తర్వాత ఏదైతే ఉందో 1 year 2 year gap తీసుకొని అప్పుడు స్కీమ్ అనేది డెవలప్మెంట్ చేసుకోవాలి. నెక్స్ట్ గవర్నమెంట్ రావడానికి చేసుకోలే, కానీ గవర్నమెంట్ రావడానికే ఫ్రీ స్కీమ్ అని పెట్టి ఇప్పటి వరకు ఉన్న గవర్నమెంట్ చేసిన అప్పులే తీర్చలేని పరిస్థితిలో ఉంది, ఖజానానే లేదు. ఇప్పుడు ఈ ఖజానా భర్తీ చేయడానికి ఈ పబ్లిక్ మీద మళ్ళీ ఏం చేయాలి, ట్యాక్స్ రూపంలో ఏదో రూపంలోనైతే ఖచ్చితంగా పన్ను భారం అయితే వేయాలి. మరి ఆ పన్ను భారం వేసే బదులు ఈ ఫ్రీ స్కీమ్నే తీసేసి ఈ పన్ను భారం పూడ్చడానికి ఏదన్నా స్కీమ్స్ ఉంటే పెట్టుకొని వాళ్ళు ఆ రకంగా గ్రోత్ చేసుకోలే. కానీ ఈ ఫ్రీ అనేది ఎవరికి యూత్కి అనేది ఇప్పుడు ఒక మహిళకు ఫ్రీ స్కీమ్లో ఫ్రీ సర్వీస్ ఇచ్చారు, ఏం లాభం అండి?
సో
ఇప్పుడు మహిళ ఒక్కలే పోరు కదా, విత్ ఫ్యామిలీ పోతారు, జెంట్కు టికెట్. అదేదో మొత్తం ఆర్టీసీలో ప్రక్షాళన చేసి టికెట్ రేట్లో మాఫీ చేస్తే ఓ 10% 20% ఉన్న దాని మీద తక్కువ చేస్తే అందరికీ యూజ్ అవుతుంది కదా. అందరికీ ఫ్రీ అన్నారు కదా, బస్ అయితే అందరికీ ఎంప్లాయ్కైనా అన్నారు, బీదస్తులకైనా అన్నారు, అన్ఎంప్లాయ్మెంట్ ఉన్న వాళ్ళకు కూడా అన్నారు, హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళకు కూడా అందరికీ ఫ్రీ అన్నారు. ఈ ఫ్రీ ఏదైతే పెట్టిందో ఈ ఫ్రీ అనేది తీసేసి కంప్లీట్గా ఏదైతే ఫ్రీ బస్సు లేకుండా ఇది ఏదైతే ఇంత బడ్జెట్ అవుతుందిగా ఫ్రీ బస్కు వాళ్ళు కేటాయించుకుంటున్నారు కదా, ఆర్టీసీకి అయితే పేమెంట్ చేయాలి కదా గవర్నమెంట్ తరఫున.
ఫ్రీ బస్ అవసరం లేదంటున్నారు.
అదేదైతే పేమెంట్ను టికెట్లో ఏదైతే లెస్ చేసి టికెట్లో రేట్ తక్కువ చేస్తే
ఇప్పుడు 500 రూపాయలకు సిలిండర్ ఇస్తామన్నారు, దాని మీద?
అయితే అది అవసరమే లేదనుకుంటున్నాను. అది 500కు స్కీమ్ ఇచ్చే బదులు అన్ని స్టేట్లలో ఉన్న పెట్రోల్ రేట్ ఏదైతే హైక్లో ఉంది మనది, అన్ని స్టేట్ల కంటే థర్డ్ ఫోర్త్ పొజిషన్లో హైక్లో ఉన్నాం. అదేదో పెట్రోల్ను తక్కువ చేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్రీ ఇచ్చే సిలిండర్ కంటే ఇది బెటర్ అని నేను అనుకుంటున్నాను.